సాధారణంగా మనం దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా ఎందుకు ఉద్యోగం ఇవ్వలా, ఇది ప్రార్థన కాదంటారా? ప్రభువా ఎందుకు నాకు ఇంకా పెళ్లి చేయలా, ఎందుకు నాకు సొంత ఇల్లు ఇవ్వలా, ఎందుకు నాకు గర్భఫలం ఇవ్వలా, ఎందుకు నాకు ప్రమోషన్ ఇవ్వలా, ఎందుకు నా ఆరోగ్యాన్ని కుదుటపరచలా, స్వస్థపరచలా? మనం సాధారణంగా దేవుని దగ్గరకు వచ్చి ఆయన చేయాల్సిన దాని గురించి ప్రశ్నిస్తూ ఉంటాం. ఎందుకు నువ్వు చేయలా, ఎందుకు నువ్వు నన్ను కనికరించలా, ఎందుకు నువ్వు నన్ను దర్శించలా, ఎందుకు నువ్వు నన్ను దీవించలా, ఎందుకు నన్ను స్వస్థపరచలా, నువ్వెందుకు చేయటల్లా? మన ప్రార్థనలు ఇలా ఉంటాయి. కానీ పౌలు తను చేసిన మొట్టమొదటి ప్రార్థన ఏంటో తెలుసా? ప్రభువా నన్ను ఏం చేయమంటావు? ఆ ప్రార్థనే సౌలును పౌలుగా మార్చేసింది. ఆ ప్రార్థనే యేసయ్య శిష్యులు అందరికంటే అత్యధికముగా సేవ చేసే విధంగా చేసింది. సౌలు యేసయ్య నమ్ముకున్నప్పుడు తన జీవితంలో యేసుక్రీస్తు ఏదో తన కోసం చెయ్యాలి అనే ఉద్దేశంతో నమ్ముకోలే. కొంతమంది యేసయ్యను ఎందుకు నమ్ముకుంటారంటే, యేసయ్యను నమ్ముకుంటే స్వస్థపరుస్తాడట, అందుకు నమ్ముకుంటారు. యేసయ్యను నమ్ముకుంటే గర్భఫలం వస్తుందట, అందుకు నమ్ముకుంటారు. యేసయ్యను నమ్ముకుంటే కష్టాలు తీరిపోతాయట, యేసయ్యను నమ్ముకుంటే ఇలా జరుగుతుందట, అలా చేస్తాడట ఆయన, ఇలా చేస్తాడట ఆయన అని చెప్పి సాధారణంగా యేసయ్య దగ్గరకు కొంతమంది ఆయన వరాల కోసం వస్తారు, ఆయన దీవెనల కోసం వస్తారు. బహు తక్కువ మంది ఆయన కోసం వస్తారు. అర్థమైందా? కొందరేమో వరాల కోసం వస్తారు, కొంతమంది ఏమో వరాలు ఇచ్చే దేవుని కోసం ఆయన సన్నిధికి వస్తారు. ఈరోజు నువ్వు దేనికోసం వచ్చావు? వరాల కోసం వచ్చావా, లేక వరాలు ఇచ్చే దేవుని కోసం వచ్చావా? వరాలు ఇచ్చే దేవుని కోసం నువ్వు వచ్చినట్లయితే నీ రాకడకు అర్థం ఉంది. కేవలం వరాల కోసమే నువ్వు దేవుని దగ్గరకు వచ్చినట్లయితే నీ ఆలోచన విధానం సరికాదు. కొంతమంది దేవుని సన్నిధికి వారి అవసరాలు తీర్చుకోవడానికి వస్తారు. ఈ అవసరాలు తీర్చుకునేటటువంటి వ్యవహారం ఉంది చూసారా, వ్యక్తిత్వం ఉంది చూసారా, అది మంచి తత్వం కాదు. కారణం ఏమిటంటే, అవసరం తీర్చుకోవడం కోసం నువ్వు వచ్చినట్లయితే ఆ అవసరం తీరిపోయిన తర్వాత ఆ వ్యక్తితో నీకు అవసరము ఉండదు. అర్థమైందా మీకు? ఒక వ్యక్తి దగ్గరికి నువ్వు నీ అవసరాన్ని తీర్చుకోవడానికి వెళ్ళినట్లయితే ఆ అవసరం తీరిపోయిన తర్వాత ఆ వ్యక్తితో నీకు సంబంధం అవసరం లేదు. ఎందుకని? అవసరం తీరిపోయింది కాబట్టి. సో దేవుని దగ్గరికి మీరు వచ్చినప్పుడు కేవలం అవసరాలు తీర్చుకోవడానికి మాత్రం రాకండి. ఎందుకంటే అవసరం తీరిపోయిన తర్వాత దేవునితో మీకు అవసరం ఉండదు.
కానీ దేవుని బిడ్డలమైన మనం ఆయన సన్నిధికి మన అవసరాలు తీర్చుకోవడానికి కాదు, అవసరాలు తీర్చగలిగిన దేవుణ్ణి సన్నిధిని అనుభవించటానికి, ఆయనను ఘనపరచటానికి, ఆయనకు ప్రార్థన చేయడానికి, ఆయనను స్తుతించడానికి, కృతజ్ఞత స్తుతులు చెల్లించటానికి, ఆయన పట్ల మనం కలిగి ఉన్నటువంటి విశ్వాసాన్ని, ప్రేమను వ్యక్తపరచటానికి మనం దేవుని సన్నిధికి వస్తాం. ఈ విషయాన్ని మర్చిపోకండి. ఆ రోజు సౌలు చేసిన ప్రార్థన ఒకసారి మీ బైబిల్ తెరవండి. అపోస్తుల కార్యములు 22వ అధ్యాయం 7వ వచనం నుంచి చదువుతున్నాను. నేను నేల మీద పడి, సౌలా సౌలా, నీవెందుకు నన్ను హింసించుచున్నావు అని నాతో ఒక స్వరము పలుకుట వింటిని. అందుకు నేను, ప్రభువా నీవు ఎవడవు అని అడిగినప్పుడు ఆయన, నేను నీవు హింసించుచున్న నజరేయుడగు యేసును అని నాతో చెప్పెను. 10వ వచనం. అప్పుడు నేను, ప్రభువా నేనేం చేయాలి, నన్నేం చేయమంటావు? ఎంత అద్భుతమైన ప్రార్థన అండి. నన్నేం చేయమంటావు, నేనేం చేయాలో చెప్పు. ఏ రోజైనా ఈ ప్రార్థన మనం చేసామా?
దేవుని సన్నిధికి వచ్చిన ప్రతిసారి
ఇది చేయి ప్రభువా, అది చేయి ప్రభువా, ఇలాగివ్వు ప్రభువా, అలాగివ్వు ప్రభువా, అది ఇవ్వు ప్రభువా, ఇది ఇవ్వు ప్రభువా, ఇదే మనకు సరిపోతుంది. కానీ ఎప్పుడైనా దేవుని సన్నిధికి వచ్చి ప్రభువా నన్నేం చేయమంటావు అడిగారా? నాకు ఉద్యోగాన్ని ఇచ్చావు, ఈ ఉద్యోగంతో నన్నేం చేయమంటావు? వచ్చే జీతంతో నన్నేం చేయమంటావు? ఒక చక్కని ఇల్లు ఇచ్చావు, ఆ ఇంటితో నన్నేం చేయమంటావు? కారు ఇచ్చావు, ఆ కారు ద్వారా నన్నేం చేయమంటావు? పొలాన్ని ఇచ్చావు లేదా స్థలాన్ని ఇచ్చావు, ఎందుకు ఇచ్చావు దాన్ని? నీ కొరకు, నీ రాజ్యము కొరకు నన్నేం చేయమంటావు? కొడుకునిచ్చావు, ఆ కొడుకు నన్నేం చేయమంటావు? కూతుర్నిచ్చావు, ఆ కూతుర్ని నన్నేం చేయమంటావు? నీకోసం ఏం చేయమంటావు? ఎప్పుడైనా ప్రార్థన చేశామా? మనోహ ప్రార్థన చేస్తాడు, ప్రభా కుమారుని ఇస్తున్నావు కదా, ఆ కుమారుణ్ణి ఏం చేయమంటావు? సహోదరి నీ కొడుకునిచ్చాడా? సహోదరుడా సహోదరి దేవుడు నీ కొడుకునిచ్చాడా? కూతుర్నిచ్చాడా? బిడ్డల్నిచ్చాడా? ఎప్పుడైనా వెళ్ళి ప్రార్థన చేశావా, ప్రభువా నా పిల్లల్ని ఏం చేయమంటావు? కలెక్టర్ని చేయమంటావా? యాక్టర్ని చేయమంటావా? కాంట్రాక్టర్ని చేయమంటావా అని ప్రార్థన చేసావా? లేకపోతే ప్రభువా నాకు ఇచ్చిన బిడ్డల్ని నన్ను ఏం చేయమంటావు? సేవకుడిని చేయమంటావా? సువార్థికుణ్ణి చేయమంటావా? సంఘ కాపరిని చేయమంటావా? సందేశకుణ్ణి చేయమంటావా? ఏం చేయమంటావు? ఎప్పుడైనా అడిగావు నువ్వు? ఇది ఉత్తమమైన ప్రార్థన, ఉన్నతమైన ప్రార్థన.
నీ బిడ్డల్ని ఎంతసేపు నువ్వు ఏం చేయాలో ఆలోచిస్తున్నావు. కొడుకునేమో ఇంజనీర్ని చేయాలి, కూతుర్నేమో డాక్టర్ చేయాలి. తప్పేం కాదు. ఎంతసేపు నీ కొడుకు గురించి నీ కూతురు గురించి నువ్వేం చేయాలో ఆశపడుతున్నావు. కానీ దేవుడిచ్చినటువంటి ఆ బిడ్డల పట్ల దేవునికున్న తలంపులు ఏమిటో ఆలోచన చేసి, ప్రభువా నువ్విచ్చిన నా కూతుర్ని నన్నేం చేయమంటావు, నువ్వు నాకు ప్రసాదించిన కొడుకును నన్నేం చేయమంటావు. స్టూడెంట్గా ఉన్నప్పుడే ప్రార్థన చేశా. ఎవరి కోసం? నా బిడ్డల కోసం. స్టూడెంట్గా ఉన్నప్పుడు 18-19 సంవత్సరాల వయసులో నేను నా బిడ్డల కోసం ప్రార్థన చేశా. ప్రభువా ఏం చేయబోతున్నావు? నేను ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ప్రభు నా మనసులో ఎందుకో బలమైనటువంటి ఆ ఆలోచన పెట్టాడు. ఏమిటంటే కొడుకుల్నే దేవుడు ఇస్తాడు అని చెప్పేసి. సో అప్పుడే నాకు తెలుసు దేవుడు నాకు కొడుకుల్నే ఇస్తాడని చెప్పి. అలా కొడుకుల్ని ఇస్తాడు అని చెప్పి నా మనసులో బలమైనటువంటి నిర్ధారణ ఏర్పడినప్పుడు నేను ప్రార్థన చేశాను. 19 సంవత్సరాల వయసులో ఒక స్టూడెంట్గా కాలేజీలో చదువుకుంటున్న రోజుల్లో నా కుమారుల కోసం ప్రార్థన చేశాను. నువ్వు కుమారుల్ని ఇస్తానని చెప్పి నా మనసులో బలమైనటువంటి ఆలోచన పెట్టా. ఆ కుమారుల్ని నేనేం చేయాలి? అప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు తన వాక్యం ద్వారా. నీ మీద ఉంచిన నా ఆత్మను, నీ నోట ఉంచిన నా వాక్కును నీ బిడ్డల మీద, బిడ్డల బిడ్డల మీద నేను ఉంచెదను. దేవుడు నాకు మాట ఇచ్చాడు. సో ఆ రోజే నేను చేసిన ప్రార్థనకు దేవుడు జవాబు ఇచ్చేశాడు. ఏమిటంటే, ఏ ఆత్మనైతే నీ మీద నేను ఉంచానో ఆ నా ఆత్మను నీ కుమారుల మీద ఉంచబోతున్నాను. ఏ వాక్కునైతే నేను నీ నోటను ఉంచానో అదే వాక్కును వారి నోటను నీ సంతతి సంతతి మీద నేను ఉంచెదను. దేవుడు నాకు మాట ఇచ్చాడు. కాబట్టి అప్పుడే నాకు ఒక నిర్ధారణ అయిపోయింది. అదేమిటంటే, నా కుమారులు కలెక్టర్లో, డాక్టర్లో, యాక్టర్లో కాదు, నా కుమారులు కావాల్సింది దేవుని సేవకులు. సో వారు పుట్టక మునుపే వారిని దేవుని సేవకు అంకితం చేయడం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులు, అడుగుతున్నాను, దేవుడు మీకు బిడ్డల్ని ఇచ్చినప్పుడు అడిగారా దేవుణ్ణి, నా కొడుకునిచ్చావు కదా ప్రభువా, నన్ను ఏం చేయమంటావు? వాడిని ఏం చేయమంటావు? కూతుర్ని ఇచ్చావు కదా ప్రభువా, నా కూతుర్ని ఏం చేయమంటావు? సౌలును దేవుడు దర్శించినప్పుడు సౌలు మొట్టమొదటిగా చేసిన ప్రార్థన ఏమిటో తెలుసా? ప్రభువా నన్నేమి చేయమంటావు? ఈరోజు ఈ ప్రార్థన మనం చేస్తే ఎంత బాగుంటుంది. ఎంతసేపు దేవుడికి చెప్తాం మనం, ఇది చేయి ప్రభువా, అది చేయి ప్రభువా, అలా చేయి ప్రభువా, ఇలా చేయి ప్రభువా, ఎంతసేపు ఆయనకే పని పెడుతున్నాం మనం. కానీ మనం ఏం చేస్తున్నాం? నన్నేం చేయమంటావు? ఎప్పుడైనా ప్రార్థన చేశా?